అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? మా ఇంట్లోని వారందరూ బంధువుల పెళ్ళికని బయలుదేరాము. బాగా ఆకలిగా ఉంటే అందరికీ ఒకచోట హోటల్ చూసి ఆగాము. తలా ఒక్కో ప్లేటు ఆర్డర్ చేసి తిన్న తర్వాత బాగా ఆకలిగా ఉందని మరో ప్లేటు ఆర్డర్ చేసి తెప్పించుకున్నారు మా అమ్మాయిలిద్దరూ. టిఫిన్ సగం తిని సగం వదిలేసి మధ్యలోనే లేచి వెళ్ళి చేతులు కడిగేశారు. మిగిలిపోయిన టిఫిన్ చూసి మనసులో కలుక్కుమంది. ఆకలి వేసి తెప్పించుకున్నారు కదా, మొత్తం తింటారనుకున్నా కానీ ఇలా వదిలేస్తారనుకోలేదు. దారి మధ్యలో ఒక దగ్గర పుచ్చకాయ ముక్కలు కోసి ఐస్ పైన పెట్టి ఒక ప్లాస్టిక్ ప్లేట్లో ఆ ముక్కలు ఉంచి వాటి మీద ఉప్పు చల్లి అమ్ముతున్నారు. అవి తిందామని బతిమాలి కారు ఆపించారు. ఇక్కడ అదే తంతు. అందరం తిన్న తర్వాత మరో ప్లేటు ఆర్డర్ చేసి సగం తిని సగం వదిలేశారు. ఈసారి వారిలో నా శ్రీమతి కూడా చేరింది. మరోసారి బాధపడి నోరు చేసుకోకుండా ఊరుకున్నాను. వద్దని వారిస్తే పిసినారి పైసా పోనీయడు, తాను తినడు, తినేవారిని తిననీయడు అని తిట్టుకుంటారని నోరు కట్టేసుకున్నాను. అంగరంగ వైభవంగా అలంకరించిన వేదిక, వచ్చిపోయే అతిథులతో పెళ్లి మండపం కిటకిటలాడిపోతోంది. వేదిక ముందు కుర్చీలలో కూర్చున్న వారికి కూల్ డ్రింకులు అందిస్తున్నారు. కూల్ డ్రింక్ తాగిన వారిలో చాలామంది సగం వదిలేశారు. పెళ్లివారిని పలకరించి భోజనాల వైపు బయలుదేరాము. ఎన్ని రకాల వంటకాలు పెట్టారో లెక్క పెట్టడానికే పది నిమిషాలు పడుతుంది. నాకైతే చూశాకే సగం కడుపు నిండిపోయింది. భోజనాల దగ్గర జనాలను చూస్తుంటే కరువు ప్రాంతాల నుండి వచ్చిన వారిలా ఎగబడుతున్నారు. జీవితంలో ఏనాడు అలాంటి పదార్థాలు చూడలేదు, తినలేదు. ఇప్పుడు తినకపోతే జీవితం ఇంతటితో ముగిసిపోతుంది అన్నంత ఇదిగా ఎగబడ్డారు. ఎంత వడ్డించుకుంటున్నారో, ఎంత తింటున్నారో, ఎంత వదిలేస్తున్నారో వారికే తెలియడం లేదు. వడ్డించిన భోజనంలో సగం వృధాగా పోతోంది. అక్కడ జరుగుతున్న తతంగమంతా గమనిస్తూ ఆలోచనలో పడిపోయిన నన్ను మా అమ్మాయి పిలిచింది భోజనానికని. చేతిలో పళ్ళెంతో దాని నిండా పదార్థాలు కలుపుకోవడానికి కూడా చోటు లేదు. అది చూసి అన్నం తినబుద్ధి కాలేదు. నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని వారిని పురమాయించి ఓ పక్కన కూలబడిపోయాను. అక్కడి నుండి వస్తుంటే ఎవరో ఇద్దరు కూలీలు పళ్ళాలలో వదిలేసిన భోజనాన్ని డేగిసలో నింపి గోడవతల విసిరేస్తున్న దృశ్యం కనిపించింది. వెంటనే మా అమ్మాయిలిద్దరినీ పిలిచి చూపించాను. నోరెళ్ళబెట్టి చూశారు. కానీ వారి ముఖంలో ఏ రకమైన భావాలు కనిపించలేదు. నాకు మాత్రం గుండెల్లో దేవినట్టు, కాలి కింద నేల కదిలిపోయినట్టు అనిపించింది. తిరుగు ప్రయాణంలో నా మనసంతా వేస్ట్ అవుతున్న భోజనం చుట్టే తిరిగింది. ముభావంగా ఉండిపోయాను. ఆరుగాలం వ్యవసాయం చేసిన మా నాన్నగారు తన ప్రాణ సమానంగా చూసుకునే కాడి ఎడ్లను నిమురుతూ చెప్పిన మాటలు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, నేలతల్లి ఇచ్చిన ఫలాన్ని మనతో పాటు పది మందికి వృధా చేయకుండా పెడితేనే మన శ్రమకు సార్థకత అన్న మాటలు పదే పదే గుర్తుకు వచ్చాయి. ఏమైంది నాన్న? పిల్లలిద్దరూ అని పిలిచేసరికి ఆలోచనలో నుంచి తేరుకొని ఒక్క క్షణం ఆగి జేబులో నుండి వంద రూపాయల నోటు తీసి బయటపడేయమని నా శ్రీమతి చేతిలో పెట్టాను. అకస్మాత్తుగా నేనలా చెప్పేసరికి విస్తుపోయి చూసింది. నేను కల్పించుకొని, నువ్వు అన్నది నిజమే, వంద రూపాయల నోటు బయటపడేయమన్నాను మరోసారి చెప్పాను. ఏమి మాట్లాడుతున్నారండి మీరు? భోజనాల దగ్గర నుండి చూస్తున్నాను, అదోలా ఉంటున్నారు, ఏమీ మాట్లాడడం లేదు. ఏమైందని పలకరిస్తే వంద రూపాయలు బయటపడేయమంటారా, గాలిగాని సోకిందా అంటూ విసురుగా చూసింది. ఒక వంద రూపాయల నోటు బయటపడేయమంటేనే నీకు అంత కోపం వచ్చింది కదా. పొద్దుటి నుండి మీరు హోటల్లో టిఫిను, పుచ్చకాయ ముక్కలు, పెళ్లి భోజనాల దగ్గర ఆహారాన్ని వదిలేసి వచ్చిన వాటి విలువ ఎంత తెలుసా? మీ ముగ్గురివి కలిపి దాదాపు వెయ్యి రూపాయలు అవుతుంది తెలుసా? అంటే మీరు వెయ్యి రూపాయలు బయటపడేశారు. నేను వంద రూపాయల నోటు విసిరేయడం పిచ్చైతే మీరు అవసరాన్ని మించి భోజనం వడ్డించుకొని వదిలేయడం పిచ్చి కాదా? అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అలాంటి అన్నాన్ని పడేసి మనం దైవాన్ని అవమానించినట్లు కాదా? వృధాగా పడేసే అన్నం ఒక పేదవాడి ఆకలి తీరుస్తుంది. మనం భోజనాన్ని వృధా చేయకపోతే ప్రతి సంవత్సరం వందల కోట్ల రూపాయల దుర్వినియోగాన్ని ఆపినట్టే లెక్క. నేను ఆవేశంగా చెప్తున్న మాటలివి. అడ్డుకుంటూ, మీరొక్కరే అనుకుంటే సరిపోతుందా డాడీ? అడిగింది మా అమ్మాయి. అవునమ్మా, చిన్న చిన్న నదులు కలిస్తే సాగితేనే మహానదులు ఏర్పడతాయి. ఒక్కొక్క నీటి చుక్క కలిసి కుంభవృష్టి వర్షం అవుతుంది. వేల మైళ్ళ గమ్యమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది అని ఇక చెప్పడం ఆపేశాను. అందరూ ఆలోచనలో పడిపోయారు. మార్పుకి బీజం పడినట్టే. ఎందుకంటే ఆలోచిస్తే మనం కూడా ఆ కోవకి వస్తామా అనిపిస్తుంది.
ఇక నుండి నేను ఆహారాన్ని వృధా కానివ్వను అని మనసులో నిర్ణయించుకున్నాను. ఆకలి విలువ తెలిసిన వారు ఆహారాన్ని వృధా చేయరు. అలా చేస్తే శ్రమించిన రైతు కష్టాన్ని, భూమాతను అవమానించినట్లే. గొప్పల కోసం, స్థాయిని స్టేటస్ చూపించుకోవడం కోసం వందల రకాలు వండి వార్చి ఆహారం వృధా చేయకండి. కనీసం ఆ ఖర్చుతో వందల మంది అనాథల, వృద్ధుల, పేదల, అన్నార్తుల కడుపులు నింపవచ్చు. వారు తృప్తిగా తిని చేసిన ఆశీర్వచనమే మనకు, మన పిల్లలకు శ్రీరామ రక్ష. అవసరానికి మించి ఎప్పుడూ వడ్డించుకోవద్దు. తినేటప్పుడు పావు వంతు పొట్టలో పావు శాతం ఖాళీగా ఉంచడం ఆరోగ్యకరం. మనం తినే కంచంలోకి అన్నం అంత సులభంగా రాదండి. దాని వెనకాల రైతు పడే కష్టం చాలా ఉంటుంది. పెళ్ళిళ్ళకని, బర్త్డే ఫంక్షన్స్ కని, ఇతరత్ర ఫంక్షన్లకని అన్నం మిగిలిపోయినప్పుడు అన్నాన్ని వృధా చేయకుండా వృద్ధాశ్రమంలో కానీ అనాథ పిల్లలకు కానీ ఇస్తే వాళ్ళు సంతోషంగా తింటారు కదండి. మనం తినే కంచంలో మన చేతి వేళ్ళతో కలిపిన ముద్ద మన నోట్లోకి వెళ్ళాలంటే దాని వెనకాల రైతు మట్టిలో చాలా కష్టపడితే కానీ ఆ అన్నం ముద్ద మన ప్లేట్లోకి రాదు. అందుకే అంటారు పెద్దలు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.